ఆశారాగం సాగె సుమాయేదో అందం చిందులో వేసే సుమా, కాలం మృదువుగా కదిలి సుమా, నాలో కామనలేవో మెదిలే సుమా, నీవు నేను వలచితిమి నందనమే ఎదురుగా చూచితిమి, నీవు నేను వలచితిమి. హలో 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 అండి, హలో అండి, హలో అండి. ఎందుకు ఈ పాట పాడాల్సి వచ్చిందంటే కర్ణ అనే మూవీ శివాజీ గణేశన్, అసలు యాక్చువల్గా అది తమిళ్ మూవీ అనమాట. కానీ ఏంటంటే అది తెలుగులో డబ్బింగ్ చేశారంటే ఏమైనా సరే ఒక భాషలో బాగా హిట్ అయినప్పుడు ఏంటంటే ఆ భాషలో నుంచి వేరే భాషలు వాళ్ళు డబ్బింగ్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఆ సినిమాలు అట్లాగే వాళ్ళ ఆయా ప్రాంతాల వాళ్ళ ఆ ప్రాంతాలలో రిలీజ్ చేయించడానికి కావచ్చు, బిజినెస్ చేసుకోవటానికి కావచ్చు. సో అలా కర్ణ సినిమా మనందరం చూసాము. దానిలో చక్కటి బ్యూటిఫుల్ సాంగ్స్ అన్నీ కూడాను, ఎంత మంచి మంచి సాంగ్స్ నేను చెప్పలేను అనమాట. అయితేనండి ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇవాళ కర్ణ గురించి అంటే కనుక మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ చూసే ఉంటారు. The great Shivaji Ganesan నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. శివాజీ గణేశన్ గారు, శివాజీ గారు అని అంటాను నేను. ఎందుకంటే ఆయన సినిమా యాక్టర్గా కాకుండా ఒక మనిషిగా, ముఖ్యంగా ఎవరైనా సరే మనందరం కూడా ముందు ఒక మనిషిగా పుడతాం. మనిషి తర్వాత, మనిషిగా పుట్టిన తర్వాత మనం చేసే వృత్తులు ప్రవృత్తులు అవి మనకి ఒక రకం ఒక చక్కటి గుర్తింపు తెస్తాయి అన్నమాట. మంచివైతే మంచి గుర్తింపు తెస్తాయి, చెడు అయితే చెడు గుర్తింపులు తెస్తాయి. కానీ ఇప్పుడు శివాజీ గణేశన్ అంటే ఏంటంటే వెంటనే నాకు గుర్తొచ్చేదంటే ఒక ఇంపెక్కబుల్ క్యారెక్టర్ అంట అనమాట. ఒక చక్కటి ఒక మాట మీద నిలబడటము, లేకపోతేనేమో ఒక టైం పంక్చువాలిటీ, ఒక ఆనెస్టు, ఒక క్యారెక్టరు, ఒక చక్కటి ఎన్నో గొప్ప గొప్ప ఒక ప్రేమ, దయ, ఇవన్నీ కూడాను అసలు ఒక మనిషిలో ఒక మనిషిలాగా పుట్టాలి అంటే శివాజీ గణేశన్ లాగానే పుట్టాలి అంటామండి. చాలామంది ఇప్పుడు రజనీకాంత్ ఉన్నాడు, ఆయన చాలా దాన ధర్మాలు చేశాడు, చాలా గొప్పగా. ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడుకుందాం మనం. అయితేనండి ఆయనకి మాత్రము మొదట్లో ఆయనకి ఉన్నంత ఆయన క్యారెక్టర్ మీద కావచ్చు, లేకపోతే ఆయన పర్సనాలిటీ మీద కానీ ఉన్నంత జుగుప్స ఇప్పుడు నాకు ఏ యాక్టర్ మీద కలగలేదండి. ఎందుకంటే విపరీతంగా తాగటము, విపరీతంగా స్మోకింగ్ చేయటము, విపరీతంగా అమ్మాయిలతో గొడవలు పడటము, అమ్మాయిల గోలల్లో ఇరుక్కుపోవటము, ఇట్లాంటివన్నీ కంటిన్యూస్గా జరుగుతూ ఉండేవి. కాబట్టి ఏంటంటే ఆయన ఎన్ని ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎంత గొప్ప యాక్టర్ అయినా నేను కలిశాను అనుకోండి రజనీకాంత్ని, కానీ ఏంటంటే ఆ రజనీకాంత్ మీద నాకంటే కూడాను శివాజీ గణేషన్ మీద, ఎందుకంటే అఫ్ కోర్స్ శివాజీ గణేశను మంచి రొమాంటిక్ పర్సన్. ఆయన చక్కటి చక్కటి సినిమాలు చేశాడు, చక్కటి గుర్తింపు, నడిగర్ తిలకం అంటే ఏంటంటే అసలు యాక్టర్స్కే ఒక తిలకం లాంటి వాడు అనమాట. ప్రైడ్, ఒక ప్రైడ్, ఒక గర్వించదగ్గ మనిషి అనమాట. అయితేనండి ఈయన అసలు పేరు ఏంటంటే విల్లుపురం చిన్నయ్య మన్రయర్ గణేశమూర్తి. అయితే ఈయన స్టేజీ యాక్టర్ అనమాట. ముఖ్యంగా మొదట స్టేజీల్లో బాగా యాక్ట్ నాటకాలు బాగా చేసేవాడు. తర్వాత సినిమాల్లో చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడనమాట. తర్వాత సరే ఆఫ్ కోర్సు పద్మశ్రీ, పద్మభూషణ్ ఇవన్నీ కూడాను సంపాదించుకున్నాడు అనుకోండి. తర్వాత పాలిటిక్స్లో కూడా వెళ్ళిపోయాడు ఈయన. పాలిటిక్స్లో ఎంపీగా చేశాడు. తర్వాత ఇందిరాగాంధీ చచ్చిపోయిన తర్వాత అనుకుంటాను, ఏదో ఇందిరాగాంధీ తను చచ్చిపోయిన తర్వాతే అనుకుంటా, రాజీవ్ గాంధీ చచ్చిపోయిన తర్వాత, ఇందిరాగాంధీ చచ్చిపోయిన తర్వాత పాలిటిక్స్ మానేసేసాడు. ఏదో కొన్ని కారణాల వల్ల ఒక పార్టీలో తనకి నచ్చిన వాళ్ళు చచ్చిపోవటం వల్ల పార్టీ దానిలో నుంచి బయటకు వచ్చేసేసాడు. చాలా మంచి పని చేశాడు. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి, శివాజీ లాంటి వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి లిబ్రాన్స్ అనమాట. అంటే ఏంటంటే ఈయన ఏంటంటే అక్టోబర్ 1వ తారీఖు 1928లో పుట్టాడు. లిబ్రాన్ నిఖార్సైన లిబ్రాన్స్. లిబ్రాన్స్ అంటే ఏంటంటే వాళ్ళకి ఎక్కువ అబద్ధాలు అట్టం చేత కాదు, ఆనెస్టీగా ఉంటారు. ఈ ఆనెస్టీగా ఉండటం వల్ల చెప్పు దెబ్బలు తింటూ ఉంటారు ఎదటి వాళ్ళ నుంచిను, పోరాడుతూ ఉంటారు, బాగా పోరాటం చేస్తూ ఉంటారు. మహాత్మా గాంధీ వీళ్ళందరూ చేశారు కదా అట్లాగూ. సో ఇంకోటి ఏంటంటే ఈ వాళ్ళ ఇష్టం మీదే బతుకుతారు కానీ ఎవరో ఇష్టం మీద నచాయిస్తే డ్యాన్స్ చేయిస్తే డ్యాన్స్ చేయరు అనమాట ఈ లిబ్రాన్స్. కాబట్టి ఏంటంటే లిబ్రాన్, ఈయన లిబ్రాన్. పైగా ఇంకొకటి ఏంటంటే ఈయన పంక్చువాలిటీలో ఎంత గొప్ప పేరంటే అసలు గడియారాన్ని చూడాలా శివాజీ గణేషన్ చూడాలంటే శివాజీ గణేషన్నే చూస్తారన్నమాట. ఫలానా టైం ఇంత అయింది అంటే శివాజీ వచ్చాడు సెట్కి అంతే, ఓ ఈ టైం అయిందని. అట్లాగే సేమ్ అమితాబ్ బచ్చన్కి కూడా ఇదే పేరండి, ఆయన కూడా ఇట్లాగేను. సో లిబ్రాన్స్ అందరూ కూడా మీరు అలాగే మీరు బండ గుర్తు పెట్టుకోండి. అయితే ఏంటంటే వీళ్ళు ఎంత రొమాంటిక్కో, ఎంత మనుషులంటే ఎంత చాలా పడి చస్తూ ఉంటారో, ఎంత ప్రేమ కురిపిస్తూ ఉంటారో, ఆనెస్టీ ఎంత ఉంటుందో. ఇంకోటి వాళ్ళకి ఏదన్నా ఒక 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 హెల్ప్ చేస్తే 10 హెల్పులు, 10 రకాలుగా హెల్ప్లు చేస్తూ ఉంటారన్నమాట ఆ లిబ్రాన్స్ అనమాట. కాబట్టి ఏంటంటే ఆయన ముఖ్యంగా వీళ్ళకి నేను చెప్తూ ఉంటాను, ఏమండి నేను లిబ్రాన్ అండి, నాకు సాజిటేరియన్స్ అంటే చాలా ఇష్టం అండి అని. కానీ అట్లాగే ఇట్లా ఈ శివాజీ గణేషన్ గారికి కూడాను సాజిటేరియన్స్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే పద్మిని ఉంది కదా డ్యాన్సరు, పద్మిని ఉంది, యాక్ట్రెస్, జిస్ దేశ్ మే గంగా బహతి హై అనే సినిమాలో చేసింది. సినిమాలు ఏవో చాలా చేసింది. చిత్తూరు రాణి పద్మిన ఏదో ఏవో చాలా రకాల సినిమా. ఆవిడ సినిమాలు నేను ఎక్కువ చూడలేదు యాక్చువల్గా చెప్పాలంటే. అయితేనండి ఆవిడతో 60 సినిమాలు చేశాడండి. అసలు వాళ్ళిద్దరికీ ఎంత చక్కటి అండర్స్టాండింగ్ అంటే నిజంగాను వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోలేదు అంతే. ఎందుకంటే పద్మిని కలిసే నాటికి ఆల్రెడీ ఆయనకి పెళ్ళి అయిపోయింది కమల అనే ఆవిడతో. కాబట్టి ఏంటంటే చాలా గొప్పగా ఆయనకి పద్మిని అంటే ఎంతో ప్రాణం, చాలా అంటే చాలా ఇష్టం ఆయనకి. ఏదన్నా ఒక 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 మచ్చ లాంటిది, లేకపోతే ఆయన గురించి ఏదన్నా ఒక తప్పుగా ఏదన్నా చెప్పుకోవాలి, లేకపోతే ఆయన మీద కూడా ఏదన్నా బురద బుయ్యాలి అంటే ఒక పద్మినిని తీసుకొచ్చి బురద పూసేయచ్చు అనమాట. అట్లా అనమాట చాలా. తర్వాత వాణిశ్రీతో 10 సినిమాలు చేశారు. అంటే ఏంటంటే లిబ్రాన్స్కి లియో వాణిశ్రీ అనమాట. వాణిశ్రీతో 10 సినిమాలు అంటే ఏంటంటే వీళ్ళిద్దరు కూడా మంచి ర్యాపో ఉంది, మంచి అండర్స్టాండింగ్ ఉంది, మంచి చక్కటి అవగాహన ఉందన్నమాట వీళ్ళిద్దరికి కూడాను. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ తర్వాత ఈయన శివాజీ గురించి చెప్పుకోవాలంటేనండి, అఫ్కోర్స్ నేను ఒక్కసారి చూశాను. మా ఇంటి ముందు, మేము బోగ్ రోడ్లో ఉండేవాళ్ళం అండి, బోగ్ రోడ్లో ఉండేవాళ్ళం. మా ఇంటి ముందు, ఇంటికి ముందు మరీ ముందు కాకుండా ఆ లెఫ్ట్ సైడ్కి కొంచెం అటు పక్కగాను కనిపిస్తూ ఉంటుందన్నమాట. మా ఇంటి బాల్కనీలో నుంచుంటే శివాజీ ఇల్లు కనిపిస్తూ ఉండేదన్నమాట. పెద్ద ఇల్లు, ఆ పెద్ద ఇల్లు ఎంత పెద్ద ఇల్లు నేను చెప్పలేను అన్నమాట. అంత పెద్ద గార్డెను, పెద్ద ఇల్లు, ఆ గార్డెన్కి లోపల ఇల్లు అనమాట. ఎంతో బాగుండేదనమాట. అయితే అక్కడ నేను ఎప్పుడు కలవలేకపోయానంటే నేను ఎప్పుడు ప్రయత్నించలేదండి. ఎప్పుడో ఆయన మొదల్ మర్యాద అనే సినిమా, రాధతో సినిమా చేశాడు, ఒకే ఒక సినిమా మొదల్ మర్యాద అని. అది ఆయన ఎవరు, భారతీరాజా సినిమా. అయితే ఆ భారతీరాజా సినిమా ఎప్పుడో ఎక్కడో చాలా పోరూరులోనో ఎక్కడో చాలా సిటీకి బయట పొలిమేరల్లో ఎక్కడో సెట్టు వేసి తీస్తున్నప్పుడు అప్పుడు నేను వెళ్ళి కలిశాను అనమాట. ఏదో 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 ఎవరితోనో వెళ్ళి కలిశాను అనమాట. అయితేనండి అప్పుడు ఆయన్ని చూసినప్పుడు నేను చాలా చాలా ముచ్చటపడ్డాను. చాలా ఇంత గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారా ఇట్లాగని. ఆయన కూడాను నేను కాలేజీ నడుపుతున్నానని చెప్తే చాలా ఆయన చాలా చాలా విషయాలు చాలా ప్రశ్నలు అడిగాడు. కానివ్వండి, ఎంత చక్కటి మనిషో, ఎంత గొప్ప అసలు ఆ మనిషిలో అసలు చూడగానే ఒక ఆకర్షణ అనమాట. ఆకర్షణ అనేది అట్లా ఉంటుందన్నమాట. అట్లాగూ శివాజీ గురించి చెప్పుకుంటూ పోవాలంటే ఎన్నో రకాలు, ఎన్నో అసలు ఎన్నో ఇన్సిడెంట్స్, ఎన్నో ఎన్నో వృత్తాంతాలు చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఆయన 1928లో పుట్టాడు అనుకున్నాం కదా. అయితే ఆయన పుట్టింది పెరిగింది సరే అంతాను తమిళనాడు అక్కడేను. ఆ సినిమాలు నాటకాలు వేస్తూ వేస్తూ సినిమా యాక్టర్ అవ్వాలని చాలా చాలా కోరుకున్నాడు. అట్లాగే సినిమా యాక్టర్ అయ్యాడు. సరే అంత బాగానే ఉంది. కానీ ఏంటంటే ఆయన సినిమా యాక్టర్ అయిన తర్వాత ఆయనతో పాటు ఆయన దానగుణం కూడా అట్లాగే పెరిగిపోయిందనమాట. అయితే ఆయన 1953 నుంచి 2001 లోపు, అంటే ఆయన 2001లో పోయాడండి. ఆయన ఆ ఒకటిలో పోయే లోపున మాత్రం ఆయన మాత్రం 310 కోట్లు దానాలు చేశాటండి. అసలు నిజంగా ఏ సినిమా ఇప్పుడు మనం అనుకున్నట్టుగాను రజనీకాంత్ కూడా చేశాడు, దానాలు చాలా చేశాడు, ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే ఈయనకేంటంటే ఈయన ఎంత గొప్పవాడు అంటే ఈయన ఒకసారి ఛాలెంజ్ చేస్తాడు శివాజీ గణేషన్ గారు, నేను ఎంత గొప్ప భర్తనో నా భార్య కమలను అడగండి, ఆవిడ చెప్తుంది అని. ఎంత ఎవరు చెప్తారండి అట్లాగో? ఎందుకంటే భార్య లోపాలు భర్తకి, భర్త లోపాలు భార్యకి మాత్రమే తెలుస్తాయన్నమాట. చాలా ఇంట్రికేటెడ్గా చాలా బాగా వ్యక్తిగతమైన విషయాలు. అట్లాగే నేను ఎంత గొప్ప తండ్రిని అనేది మా అబ్బాయి, నా కొడుకు ప్రభుని అడగండి. ప్రభు అంటే హీరోగా చేస్తాడు కదా, ఇప్పుడు కూడాను మన తెలుగు సినిమాల్లో కూడా చేశాడు ఆయన. ఆయన్ని అడగండి, ఆయన నా గురించి నేను తండ్రిని, నేను ఎలాంటి తండ్రిని అనేది అతను చెప్తాడు అనేది చెప్తే అసలు నిజంగా అది గొప్ప విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం ఈయన దాన ధర్మాల గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆయన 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 హయాంలో 310 కోట్లు దానం చేశాట. అవి కూడా ఎవరికి దేనికి దేనికి అంటే పేద విద్యార్థుల కోసం, వాళ్ళ విద్య వాళ్ళ వాళ్ళ వాళ్ళని చదువు చెప్పించటానికి, వాళ్ళ చదువు కోసం ఆ స్కూళ్ళల్లోనూ ఆ కాలేజీలలోనూ డబ్బులు కట్టటము, లేకపోతే కాలేజీలకి వాళ్ళ కాలేజీ శిథిలావస్థలో ఉన్న కాలేజీలను బాగు చేయటానికని డబ్బులు ఇవ్వటము, లేకపోతే పేదలకి వైద్య సహాయం అందించటము, లేకపోతే ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలకి ఎక్కడో శిలా విగ్రహాలు అవేవో అవి ఇవి పెట్టించాలి అని ఆయన దగ్గరికి వెళ్తే అట్లాంటి శిలా విగ్రహాలు పెట్టించటము, లేకపోతే రిలీఫ్ ఫండ్, ఫ్లడ్ రిలీఫ్ కోసం బోల్డ్ బోల్డ్ డబ్బులు ఇవ్వటము, ఇవన్నీ అన్నీ అవి ఇవి అవి ఇవి అన్నీ కూడా. ముఖ్యంగా ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఎన్ఎస్ కృష్ణన్ అని ఒక తమిళ నటుడున్నాడని, మన నాగభూషణం లాంటి వాడు అనమాట ఆయన. అట్లాగే బాగా మంచి పేరున్నది ఆయనకి. అయితే ఆయన ఏం చేశాడంటే ఆయన చాలా మంచి చాలా పీక్లో ఉన్నాడు, చాలా డబ్బు సంపాదించాడండి. కానీ ఏంటంటే చివరి రోజుల్లో ఏమైందంటే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చిందనమాట. అప్పుడు ఆయన వైద్యం కోసం కూడా ఏ విధంగానూ ఇంట్లో వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఎంత ఇళ్ళు వాకిళ్ళు అమ్ముకోవాలి అని అనుకున్నా ఏ కూడా అమ్ముకునే పరిస్థితుల్లో కానీ కొనేవాళ్ళు వచ్చే పరిస్థితుల్లో కానీ లేవన్నమాట. అయితే ఈ విషయం శివాజీ గణేశన్కి తెలిసింది. తెలిసినప్పుడు హుటాహుటి గబగబ గబగబా అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళని కలిసి ఏమైనా పర్వాలేదు అని చెప్పేసి అట్లాగే హాస్పిటల్కి వెళ్ళిపోయి అక్కడ జీహెచ్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నాడో ఎన్ఎస్ కృష్ణన్ అక్కడికి వెళ్ళి ఆ హాస్పిటల్కి వెళ్ళి మొత్తం హాస్పిటల్లో ఏమేమైతే ఖర్చులు ఉంటాయో, ఏమేమైతే ఆయనకి బిల్ పే చేయాల్సి వచ్చిందో అన్నీ నాకు పంపించండి, నేను చేస్తాను, మొత్తం ఆయనకి పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా బయటికి తీసుకురావాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు అని చెప్పేటండి. అప్పుడు వెంటనే ఆ డాక్టర్లు అందరూ వైద్యం చక్కటి మెరుగైన వైద్యం చేయిస్తే ఆ ఎన్ఎస్ కృష్ణన్ బతికి బయటపడ్డాడు. తర్వాత రోజుల్లో ఏమైందంటే ఎన్ఎస్ కృష్ణన్ ఆయన రుణం తీర్చుకోవాలని ఎట్లయినా సరే రుణం తీర్చుకోవాలనుకున్నాడు. శివాజీ రుణం తీర్చుకోవాలనుకుని ఒక రోజున ఇంటికి వచ్చాట. శివాజీ ఇంటికి ఉంటున్న ఇంటికి వెళ్ళిపోయి కొన్ని కొన్ని పత్రాలు డాక్యుమెంట్స్ ఇచ్చాట. ఏంటి ఇవి అని అడిగాట శివాజీ గణేషన్. అంటే ఏంటంటే చూడు నీకే తెలుస్తుంది గణేశ అని అన్నట్ట. అయితే ఏంటి అని అంటే ఇంతకీ ఏంటంటే స్థలం ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్స్ అనమాట. అంటే ఏంటంటే ఎన్ఎస్ కృష్ణన్కి సంబంధించిన ఒక స్థలం ఏదైతే ఉన్నదో అది శివాజీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేశాడనమాట. ఇదేంటి ఇదేంటి ఇదెందుకు ఇంత పెద్ద స్థలం నేనెందుకు నాకెందుకు ఇవ్వటం అంటే కాదు, అంతకంటే గొప్ప పని చేసావు, అంతకంటే విలువైంది నా ప్రాణము, నా ప్రాణాలని కాపాడావు, నేను నీ రుణం ఎట్లాగో ఎప్పటికీ తీర్చుకోలేను అని అట్లాగూ ఆయన అని చెప్పి కాగితాలు అట్లా చేతిలో పెట్టేసేసాట. శివాజీ బలవంతం చేసి ఆయన చేతుల్లో పెట్టేసేసాడు అనమాట. అక్కడ తర్వాత ఆ చోటే ఇప్పుడు శివాజీ గణేషన్ నేను వాళ్ళు ఉండటం లేదు కానివ్వండి, మేము మాత్రము బోగ్ రోడ్లో ఉన్నప్పుడు మాత్రము శివాజీ ఇల్లు కనిపిస్తేది మాకు, నాకు నేను చూస్తూ ఉండేదాన్ని. ఆ ఇల్లు మాత్రము శివాజీ తను పెద్దగా చాలా చక్కగా కట్టించుకున్నాడు అనమాట, తనకి తగినట్టు విధంగా కట్టించుకున్నాడు అనమాట. తర్వాత అట్లాగూ శివాజీ అనే అతను ఎంతో గొప్పవాడు, అసలు ఎంతో గొప్ప చాలా దానకర్ణుడు అనే చెప్పాలి. నిజంగా కర్ణుడు అనేవాడు ఎలా ఉండేవాడు మనకైతే తెలియదు, కానీ శివాజీ గణేషన్ అయితే మాత్రం కర్ణుడనే చెప్పగలం మనం. ప్రేమనగర్ అనే సినిమా మనం చూసాం కదా, మన దగ్గర మనకు ఏఎన్ఆర్ వాణిశ్రీ, అదే ప్రేమనగరు వసంత మాళిగై అని డి రామానాయుడే తీశాడండి ఆయన. అది తీసినప్పుడు వాణిశ్రీ నన్ను శివాజీ గణేషన్ అది ఓహో అని ఎంత గొప్ప విజయం, ఎంత అద్భుతమైన ఎంత అసలు విజయం సాధించిందంటే అక్కడ చెప్పలేను అనమాట. కాబట్టి ఏంటంటే శివాజీ గణేషన్ అనే ఆయన ఏదో మా ఇప్పుడు ఈ తరం వాళ్ళకి తెలియదు, ఏదో పక్కన ఎక్కడో ఆ పక్క స్టేట్లో ఉన్న మనిషి అని అనుకుంటారు, కానీ ఆయన గురించి చెప్పాలంటే ఒక రోజు రెండు రోజులు చెప్పటం కాదండి. ఆయన ఒక డిక్షనరీ, ఒక ఎన్సైక్లోపీడియా అనమాట. నటనకే ఒక ఎన్సైక్లోపీడియా లాంటి వాడు, ఒక మానవత్వానికి ఎన్సైక్లోపీడియా వాడు, ఒక మంచి ఒక ఆనెస్టీ అన్నిటికీ కూడాను ఒక ఎన్సైక్లోపీడియా ఎవరు అంటే శివాజీ గణేషన్ అని చెప్పుకోవచ్చు మనం.
అందుకే ఆయన పోయి 2 దశాబ్దాలు అయినప్పటికీ కూడాను ఇప్పటికి కూడాను శివాజీ గణేషన్ గురించి, ఆయన చేసిన గొప్ప గొప్ప పనుల గురించి ఎవరెవరైతే తీసుకున్నారో ఆయన సహాయం వాళ్ళందరూ కూడా ఇవాళ కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళందరూ కూడాను శివాజీ గణేషన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.